ఇంటికి ట్రైన్ అంటే ఎంత జాయిగా పెడుతున్నారు చూసి వీడియో చేస్తాను. మా పాప మమ్మల్ని చూడటానికి వచ్చిందమ్మా, వీడియో
ఉమ్.
పాప ఆ పిల్లే ఖర్చు పెట్టింది, ఆ పిల్లే ఖర్చు పెడుతుంది అంతా.
వచ్చింది మాకు
chicken తెప్పించింది నిన్న.
ఓ బాబు, అమ్మ ముందు నుంచి పెట్టడం పోయింది, టిఫిన్ చెప్పించింది, ఇడ్లీ పొద్దున ఇడ్లీ నేనే ఇప్పించే.
నిన్న నిన్న పప్పు వండమని నెల నుంచి అడుగుతుంటే పప్పు వండట్లేదు అన్న.
ఒక అభిమాని కేకేశారు మా కుర్రాడు, శుభ్రంగా పిండేశారు.
నిన్న ఒక అమ్మ కొత్త అమ్మ పిలిచి పప్పు పెట్టింది.
ఆ గాజు కానీ వెళ్ళానమ్మా, గాజు తెచ్చుకోలేదా?
నువ్వు పెద్ద పెద్ద కాయలు కొడుతున్నావు, ఎంత కాయ?
ముప్పై
ముప్పై అంటే మనకు పాతిక లెక్క.
లేదులేండి, మనకి ఇంట్లో ఉంటే మీరు అలా ఏం చేస్తారు?
మరి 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 అందుకనే వచ్చాం ఇక్కడికి. ఇప్పుడు చిన్నకాయలు ఇచ్చేలేతే
చిన్నకాయలు లేవండి ఇవాళ.
మేము చిన్న కాయలు ఉన్నాయనే వచ్చినాం. పెద్ద కాయలు అయితే కనకమ్మ అసలు అటు పోయేది, పారిపోయేది. పెద్ద అంత పెద్ద కాయ ఎందుకు ఇచ్చినావు ఆవికి?
ఓరి బాబు, ఇదిగో ఇది కూడా కొట్టి మాకు.
ఆ, ఇస్తారండి. అదేంటి ఈ పండు ఉన్నది పక్కన ఏమన్నా
అంత పెద్ద కాయ ఎందుకు ఇచ్చినావు అన్న ఆవిడికి? షర్ట్
నీకు గుంజున్నదేమన్నా మామూలు నార్మల్ ఏమన్నా?
నాకు నీళ్లు ఉన్నదే కావాలన్నా.
అవి నీళ్ళు ఉన్నాయే.
నీళ్లు ఉన్నాయనా?
ఆ, పది కాయలు నీళ్ళు ఉన్న కాయలు. ఈ హైదరాబాద్లో అయితే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు చెప్తారు.
హలో హలో, ఏక్ మినిట్ ठहरो करता हूँ.
ఆ,
नारियल पानी पीरो, नारियल पानी पीरो.
కొబ్బరి నీళ్ళు తాగి చేస్తారని.
మీది హైదరాబాదేనా? కానీ వైజాగ్.
గుంజు గుంజు.
నీకు ముష్టి డైలాగ్ ఒకటి ఇచ్చి.
నీ కడుపు చల్లగా ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు.
ఆయుర ఆరోగ్యాలు, ఆయుర ఆరోగ్యాలు,
ఆయు ఆరోగ్యాలు, ఆరు ఆరోగ్యాలు నాకు రాదు.
ఆరు ఆరోగ్యాలు కాదు.
ప్రతి వాళ్ళు నా నా చుట్టూరు నా వీడియోలు తింటూ నాకు కామెంట్లు.
కనకమ్మ బోండం చూడు, కనకమ్మ కనకమ్మ బోండం చూడు ఎట్టుందో
పోన్లేండి, కొత్తలే కదా.
నీకు మళ్ళీ ఉంది.
అసలు, ఎంత ఎంత బరువు ఉంది. ఎక్కడ కాయలు ఇవి?
ఈ ఊళ్ళో మొక్క చెట్లు.
ఆహా, ఇక్కడేనా?
వాళ్ళు అడిగాను, మా ఫ్రెండ్ లేడేంటి అని అడిగాను.
ఆ.
అడిగితే ఊరికి వెళ్ళాడు.
మేము వచ్చినప్పటి నుంచి అడుగుతున్నాం.
ఆడికి ఇస్తామంటే నాదే.
నీది నాది ఏం లేదు, ఇద్దరం ఒకటని ఊరు మొత్తం తెలుసు.
చా, ఇదంతా ఒకటేనా?
ఆ?
ఒకటేనా ఇదంతా?
ఆ.
నువ్వు ఎంతసేపు తాగుతావమ్మా హీరోయిన్? అలా చూపించు ఒకసారి. అయ్యా, దాంట్లో అది ఉంది కదా, లేదా?
లేదు లేదు, ఆహా.
నీ అదృష్టం.
నాకు నాకు నచ్చదు, అది రాలేదు కూడా.
అందులో ఉన్నది. ఉమ్.
లేదు పేపర్ పేపర్
ఇలాగ ఉంది కదా, బాగుంది కదా, నీకు ఈజీగా ఉంటే తీసుకోవాలని.
ఇందులోకి
ఇంకోటి ఉందమ్మ.
అవును,
పైసా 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 పైసా
నవ్వు నవ్వు నవ్వు.
జాగ్రత్త అమ్మ చెయ్య.
తీస్ రూపాయ.
తిన్నావా టిఫిన్?
ఇంకా లేదండి.
మొత్తం ఎంత డబ్బే?
అయ్యో టిఫిన్ తిని మొదలు పెట్టాలమ్మ.
ముప్పై ముప్పై అరవై అన్నా ఇరవై ఐదు ఇరవై ఐదు లెక్క తీసుకో.
ఏం పొద్దున్నే మనం అలవాటు తినలేదండి పొద్దున్న.
కానీ యాభై అరవై డెబ్బై ఐదు
చెప్తానే ఈ పదిహేను రేటు ఎక్కువ కాయలు లేదా అడగండి, మీ దగ్గర ఎక్కువ తీసుకుంటాయండి.
కానీ కానీలే,
ఫోన్లు ఇంకో పది ఎక్కువ ఇస్తే నేను ఇస్తాను,
అసలు
ఇంకో పది ఎక్కువ తీసుకో. ఎనభై.
పిల్లలేదా?
ఎంత? ట్వంటీ వన్ ఇవ్వాలా?
అలాగైనా చిల్లర లేదు కదా. ఇప్పుడు వచ్చాను
అయితే అది ఇవ్వని చెప్పు, హండ్రెడ్ ఇవ్వను.
ఫోన్పే చేయలేదు. అలాగైనా పది కావాలి కదా.
డబ్బులు బాగానే ఉన్నాయి.
నేను ఇస్తాను కదా.
ఎంత?
పదే ఉంది సార్.
అందులో ఇంకో ఇరవై ఉంది.
అందులో ఇంకో ఇరవై ఉంది.
సరేనా?
ఇంకా అందులో చూడండి ఓపెన్ చేసి ఇంకేమున్నాయో.
లేవులేండి ఇంకా
మాకు పది రూపాయలు వస్తాయి.
ఉందా?
ఇవ్వండి.
సరే.
ఎంత ఎంత లెక్కలో ఆ కొత్త నోటు నాకు ఇవ్వండి. ఓకే, నాకు ఇచ్చి.
ఓకే, నెక్స్ట్ టైం తాగుతా మళ్ళీ వచ్చి.
Bye, see you.
ఏ బ్యాగ్లు ఏం మర్చిపోలేదు కదా?
మర్చిపోలా.
లేకపోతే నాకు పాపం
ఎప్పుడు ఇరవై రూపాయలే. ఈసారి కాయలు పెద్దగా ఉన్నాయని రేటు.
మోసం వద్దు అన్న నాలుగు లాభం.
వాళ్ళకి లాభం రాదు కదా, మనం కూడా న్యాయంగానే మాట్లాడాలి.
మనం ఆలోచించాలి. మనకి అందరి మీద ఒక ఐదు ఐదు రూపాయలు తగ్గించారమ్మా.
వాళ్ళకి ఏదో ఐదు రూపాయలు వస్తుంది.
నడు నడు, ట్రైన్ పోయిద్ది. నువ్వు నడవడమే కష్టం, రెండు లగేజ్లు మళ్ళీ నీకు.
నాకు అలా గోల్డ్ ఉన్నాయి కదా.
మొన్న కొన్నవి పెట్టుకున్నావా? మొన్న కొన్నవి చెప్పులు.
అయ్యా మర్చిపోయి
తెలివి అంటే ఇది, నీదే తెలివి అంటే.
ఏంటది ఎప్పుడు సరే అదే మాట చెప్పింది.
సామాన్లు వాళ్ళే మోయాలి. ఇటీలే ఇంకెందుకు ఎడుతావు. అబ్బా ఇచ్చేది చూడు మనల్ని. సీతానగరం పొలాల్లో తిరగలేదు ఈసారి, పొలాలు గుర్తు వస్తున్నాయి.
నీకు అట్లా వాడపెల్లి కూడా తీసుకెళ్ళాలి.
వాడపల్లి పోదాం అనుకున్నాం, అక్కడికి కూడా పోలేదు.
ఓన్లీ మళ్ళీ ఏమవుతుంది?
ఈసారి వచ్చినప్పుడు పోదాం.
అసలు వద్దు,
డైరెక్ట్ మనం అక్కడ కూడా ము- ము- ముప్పై ముప్పై తొంభై రూపాయలు ఇవ్వాలి.
అవసరం లేదు నాకు.
ఆవిడ నే- నీకు పళ్ళు కొనేసింది, నీకు పళ్ళు కొనేసాను అన్నదంటే ఇంకా ఒక కాయ. అయ్యి బాబు చూసావా వీడియో పెడుతున్నాడు.
ఆటోలో కూడా వదలట్లేదు.
అమ్మో, అమ్మో.
నువ్వు నువ్వు పెట్టిండే కెమెరా కోసం నేను పెట్టినట్టు.
ఏమోనమ్మా, నేను నేను నిజమే కెమెరా కోసం పెట్టాను నేను. అందరూ తీసేసుకుంటామే, అందరూ తీసేసుకుంటాం.
నేను కాదమ్మో.
అమ్మా పొద్దు పొద్దున్న తిట్టకమ్మ పాసినోరు వేసుకొని.
ఏ, మా పాసనోరా నీది అంతకన్నా పాసనోరు. నాకు
అన్నా bye, tata, see you.
Time ఎంత చూడమ్మా.
తొమ్మిది ఒక నిమిషం, చాలా టైం పడుతుంది.
అయ్యాము దాటిపోయింది.
అవును, నెక్స్ట్ టెన్ ఓ క్లాక్ ఉంది కదా.
Ten o'clock ఉందిలే, ముంబై ముంబై పోదాం. రాను బొంబాయికి రాను అని ట్రైన్ ఎక్కు.
అసలు ఎనిమిదింటికి మనం కదిలిపోవాలి ఇంటికా నుంచి.
ఈరోజు లేట్ అయిపోయింది.
ఏడు గంటలకే నేను బాగానే లేచాను. నేను నువ్వే నన్ను ఆపేసావు.
మేమే లేట్ అయిపోయింది మాకే. ఈ పిల్ల బాగానే ఎనిమిది ఆరు గంటలకు లేచింది, లేచి రెడీ అయిపోయింది. మనదే లేటు.
ఫస్ట్ అదే లేచి
థియేటర్ పోతుంది కనుక
నాలుగు గంటలకి నేను లేసాను, కానీ మళ్ళీ పడుకున్నాను.
రెండు నుంచి మూడున్నర వరకు బుర్రలో లుజ్జంతా లాగేసింది.
సోది సోది పెట్టుద్ది రాత్రి అంతా.
ఫోన్లోనే మాట్లాడేసుకుంటుంది పిచ్చిదాయిలాగా.
గ్యాస్ దగ్గర చూడు ఎంతమంది ఉన్నారు.
ఓ అబ్బో,
చూడలేదు. ఓ అమ్మో అంట. హాయ్ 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 లేని పెట్టాలి పేరు.
అంత రియాక్షన్ రియాక్షన్.
పోనీలు అన్ని పనులు అయినాయి. మళ్ళేమో ఈ సేవలో తీసుకోవాలి.